ఓం నమో మహానందీశ్వరాయ. mahanandi క్షేత్రంలో వార్షికంగా జరిగేటువంటి సంవత్సర ఉత్సవాలలో భాగంగా రేపటి రోజున మార్గశిర పౌర్ణమి మరియు ధనుర్మాస ప్రయుక్త ఆర్ద్ర నక్షత్రం సందర్భంగా శ్రీ మహానందీశ్వర స్వామి వారికి అన్నాభిషేక కార్యక్రమం అనేటువంటిది అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఈశ్వరుడు లింగోద్భవంగా లింగ రూపంలో ఆవిర్భవించినటువంటి దినాన్ని ఎలాగైతే మనం మహాశివరాత్రిగా జరుపుకుంటామో, స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి ఆర్ద్ర నక్షత్రం ధనుర్మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క నక్షత్రం రోజున స్వామివారి రూపం ఆవిర్భవించినటువంటి రోజు కాబట్టి ఆ రోజున స్వామివారికి ప్రీతిగా లోకంలో ఎటువంటి అన్నపానాదులకు బాధలు లేకుండా ఉండాలనేటువంటి సంకల్పంతో లోక కళ్యాణార్థమై annabhishekam అనేటువంటి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని mahanandi క్షేత్రంలో రేపు రాత్రి తొమ్మిది గంటల నుండి పదకొండున్నర గంటల మధ్యలో అత్యంత వైభవంగా ఏకాదశ రుద్ర మంత్రాలతో విశేషంగా ఈ యొక్క అన్నాభిషేక కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ఆర్ద్ర దర్శనం అనేటువంటి శివ దర్శనాన్ని చేసుకొని అందరూ కూడా శివకటాక్షాన్ని పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.